నల్గొండ జిల్లా నాంపల్లి మండలం గానుగుపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులు అవకతవకలు జరిగాయని గానుగుపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకులపల్లి సీనయ్య అన్నారు శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ గానుగుపల్లి గ్రామంలో ఇండ్లు లేని నిరుపేదలకు కాకుండా వ్యవసాయ భూములు ట్రాక్టర్లు ఆస్తులు ఉన్న వారికి ఇందినమ్మ ఇండ్లను కేటాయించారని ఇది ఎంతవరకు సమంజసమని అన్నారు ఈ విషయంపై ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పేర్కొన్నారు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి నిరుపేదల పక్షాన ఉండి అందరికీ న్యాయం చేసే మంచి మనసున్న మహారాజు అయినప్పటికీ నాంపల్లి మండలంలో కేవలం కొంతమంది కాంగ్రెస్ నాయకులు చెప్పిన మాటల ద్వారా అసలు విషయం ఆయన దగ్గరికి చేరకుండా కేవలం ముగ్గురు నలుగురు చేతుల్లోనే మండల రాజకీయాలు తిరుగుతున్నాయని దీనిపై తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఒకసారి తీవ్రంగా ఆలోచించి గానుగుపల్లి గ్రామంలో కేవలం అర్హులైన వారికే ఇందిరమ్మ ఇళ్లను కేటాయించి అందరికీ న్యాయం చేయాలని కోరారు డబ్బులు లేకపోతే కూడా నా చేతి నుంచి కలిసి క్రియాశీలకంగా నేను పనిచేయడం జరిగింది సభ్యత్వ సహా గ్రౌండ్ లెవెల్లో నేను సొంతంగా పెట్టుకొని కూడా కానీ ఆ రోజుల్లో నేను గ్రామశాఖ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాదాపు ఒక మీటింగ్ పోవాలంటే ఒక రెండు మూడు విలే కలిసి ఒక లారీ కూడా జరిగేది అప్పుడు ఆ లారీకి ఉదయం పోయిందంటే సాయంత్రం వరకు కూడా మంచినీళ్ళు మంచినీళ్ళు కూడా లేని రోజులు ఆ రోజులు ఇవాళ కనీసం వాటర్ బాటిల్ కూడా ఉన్నాయి కానీ ఆ రోజుల్లో వాటర్ బాటిల్ కూడా లేవు పోయి అట్లా ఆ రోజుల్లో కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు ఇది మన మీటింగ్ పోతే అలాంటి పరిస్థితుల్లో ఎక్కడ బోరింగ్లు ఉంటే వాటర్ ట్యాంకులు ఉంటే అక్కడికి పోయి నీళ్ళు ఆగి పొద్దుగులు కూడా అన్నం లేకుండా నీళ్లు లేకుండా ఉండి అట్లా మీటింగ్ చేసి గడిపిన రోజులు ఉన్నాయి పార్టీకి అట్లా సేవ చేశారు పార్టీకి అట్లా సేవ చేయడం జరిగింది కానీ మరి ఈనాడు చూసుకున్నట్టయితే ఇప్పుడు మీటింగ్లో పోతే ఎట్లా ఉంది జనాలు కుప్పలు కుప్పలుగా పోతారు అంటే ఇవాళ కూలిస్తే కానీ పోలేని పరిస్థితి ఉంది ఇవాళ జనాలు అదేవిధంగా ఏదైనా పథకాలు వస్తే ఈ విలేజ్లో దాదాపు ఒక పెళ్లి కానీ పోరలు దాదాపు ఒక అనుభవ లేని వాళ్ళు ఒక దాదాపు ఒక ఇరవై దాదాపు ముప్పై ఏళ్ళ లోపల ఉన్నటువంటి ఒక కార్యకర్తలు పట్టుకొని వాళ్ళ ఇంద్రమ్మ ఇల్లు మాది గాంగిపల్లిలో ప్రకటన చేసారు దాదాపు అల్ల మొత్తం కూడా ఇవాళ ఇంద్రమ్మ ఇల్లు ఏం చేసిందంటే ఫార్టీ పర్సెంట్ ఎస్సీలకు ఇవ్వాలి కానీ ఏం చేసిందంటే సిక్స్టీ పర్సెంట్ బీసీలకు ఇచ్చేసి సిక్స్టీ బిలో అంటే డెబ్బై ఐదు శాతం ఎస్సీలు మా దగ్గర దాదాపు మా దాని వీళ్ళనే ధర ఉందంటే అత్యధిక జనాభా ఉన్నది ఎస్సీలు ఆ ఎస్సీలకు నామమాత్రంగా రెండో ఇల్లు ప్రకటించడం జరిగింది కత్తిమయ్యం మొత్తం కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది అవి కూడా ఎట్లంటే మామూలుగా కాదు బామ్ ఎకరాలకు కొద్ది భూములు ట్రాక్టర్లు వేరే బిజినెస్లు అంటే వ్యాపారాలు మన కోల్లాపరం అట్లాంటి వివిధ మన సైడ్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మామూలుగా ఉన్నటువంటి భూసాములకు మాత్రమే ఆ ఇంద్రామయంలో పేరు రావడం జరిగింది అరువులకు అందరూ ఆ అరువులకు కాకుండా అనరులకు ఇవ్వడం జరిగింది మరి రాజగోపాల్ రెడ్డి గారు అంటే మన మునుగోడు శాసనసభ్యులు ఏదైతే అత్యంత నిరుపేదలు ఆ పేదలకు మాత్రమే గవర్నమెంట్ ఫలాలు అందాలి ఏ పథకమైనటువంటి మరి ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు మరి గ్రౌండ్ లెవెల్ కింద చూసుకున్నట్టయితే ఈ చిన్న చిన్న లీడర్లు ఎవరైతే ఉర్రో ఈ మన గ్రామం కాని మన మండల స్థాయిలో లీడర్లు ఎవరైతే ఉరో వాళ్ళు చేసేవి మాత్రమే ప్రయత్నలు అవుతా ఉన్నాయి మరి అయ్యా ఎమ్మెల్యే గారు మీ దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా అధికారులు పిలిపించి అసలు ఎవరైతే పేదలు ఆ పేదోళ్ళకు వచ్చే విధంగా గవర్నమెంట్ పథకం ఏ పథకమైనా సరే వాళ్ళకు అర్వులకు అందే విధంగా చూడమని నేను చెప్తా కోరుతా ఉన్నా మరి ఎమ్మెల్యే గారి నేను చూసినట్టయితే దాదాపు అన్ని విధాలుగా కూడా పేదల పక్షాన ఉన్నటువంటి వ్యక్తి ఇలా మునుగోడే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రానికి ఒక ముఖ్య నాయకుడు మరి రాజగోపాల్ రెడ్డి గారు ఆయన దాదాపు ఒక మనసున్న మారదని చెప్పుకోవాలి ఎందుకంటే మా మునుగోడే గారు ఎక్కడైనా సరే లేవద్దు మన తెలంగాణ రాష్ట్రంలోనే ఆయన ఆపతుందంటే ప్రతి ఒక్కరు కూడా సాయం చేసినటువంటి వ్యక్తి కానీ ఈ కింది లెవెల్లో ఏం జరుగుతున్నావు అంటే ఈ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూచించే పేర్లు వస్తున్నాయి అవి కరెక్ట్ కాదు దాన్ని ఎమ్మటే స్పందించి ఆ ఉన్నతాధికారులు పంపించి వాళ్ళు అనరులను ఎమ్మట వాళ్ళని క్యాన్సల్ చేసి అరువులకు పెట్టమని నేను ఇంద్రమైన్ల కమిటీలో నేను పేర్కొంటా ఉన్నాను నేను మీరు ఎప్పే దగ్గర వేయ నేను ఎండిఓ దగ్గర కూడా పోయినా ఎండిఓ దగ్గర పోయినప్పటికీ కూడా వాళ్ళు ఏమంటారు అంటే మీ పేరు ఎంబీఓ లిస్టు లేదు అందులో భాగంగా మీకు రాదని చెప్తా ఉన్నారు అంటే ఇప్పుడు కొంతమంది ఉన్నారు వాళ్లకు రేషన్ కార్డు లేదు విలేజ్లో ఆధార్ కార్డు లేదు మరి అట్లాంటి వాళ్ళని చక్కగా చేసి వాళ్ళని ఎట్లా చేశారని నేను అడుగుతా ఉన్నా ఎండిఓ గారిని మీకు ఏ ఐడి ప్రకారంగా మీరు వీళ్ళని ఎంపిక చేసిరు ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళ పేరునే టాకర్ ఉంది అయినా ఇల్లు వచ్చింది వాళ్ళకి ఇల్లుంది ఒక ఏడు ఎనిమిది ఇల్లు ఇల్లుంది అయినా ఇల్లు వచ్చింది పదికాల భూమి ఉంది పట్టా భూమి ఉంది అసలు ఎట్లా యాక్సెప్ట్ చేసారు మీరు అంటే కమిటీ యాక్సెప్ట్ వాళ్ళు ఉన్నారా టోటల్ గా ఇందిరామ కమిటీ చెప్పినటువంటి పేర్లు మాత్రమే వాళ్ళు యాక్సెప్ట్ చేసారు అయితే ఇందులో భాగంగా ఏమైందంటే మన సెక్రటరీ గారు ఎండిఓ గారు వచ్చారు ఇది మన ఎంక్వైర్కి వచ్చారు కానీ ఎంక్వైర్కి వచ్చిన మాత్రమే ఏమీ కూడా వాళ్ళు తీసేయలేదు ఏ ఇల్లు అయితే వచ్చిన పేరు రాసారో ఉన్నోళ్ళై అవి మళ్ళీ ఉన్నోళ్ళ పేర్లే వచ్చినాయి అసలు యాక్షన్ ప్రకారంగా పేదోడికి ఇల్లు అనేది రాలేదు మొత్తం అనరులకే అనమాట అంటే అనరులు అంటే ఏది మన భూమి బలమైన భూమి అంటే మన పట్టాభూమి ఏదైతే పది ఎకరాల భూమి పట్టాభూమి ఉండి అదేవిధంగా మన స్థిరమైన ఇల్లు ఒక ఎనిమిది పదరులో స్లాబ్ ఇల్లు ఉండడం కానీ వాళ్ళ ట్రాక్టర్లు ఉండడం కానీ కార్లు ఉండడం కానీ ఇట్లాంటి వాళ్ళు స్థిరమైన భూ మాత్రమే ఇందిరామౌన్ లీస్టులో పేర్లు రావడం జరిగింది దాన్ని నేను పదే పదే ఖండిస్తా ఉన్నా నేను ఒక కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను చెప్తా ఉన్నా సార్ ఎమ్మెల్యే గారు మీరు ఇప్పుడు కూడా పేదోళ్ళు చాలా మిమ్మల్ని కోరుకుంటావు దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ఏం చేయాలంటే మీరు పేదోళ్ళకు అందే విధంగా మన అధికారుల మీద యాక్షన్ తీసుకొని ఇప్పటికైనా ప్రతి పథకం కూడా ఈ అరులైన పేదలకు అందాలనేది నేను కోరుకుంటా ఉన్నా మరి దీనితో భాగంగా ఇది ఒక్కటే కాదు ఏదో బాగా చుట్టూ తిరుగుతుంది ఒక మండల రాజకీయం తిరుగుతూ ఉంది ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు చుట్టూ మాత్రమే ఉంది ఇది ఇలా దీని వల్ల గ్రూప్ రాజకీయాలు ఏర్పడే అవకాశం ఉంది కానీ మీకున్నటువంటి ఒక మంచితనానికి వీళ్ళు చెడ్డ పేరు తీసుకొచ్చే అవకాశం ఉంది ఎందుకంటే వీళ్ళలో ఆ కుట్రలో భాగంగా ఆ ఈ కుట్రలో ఏదైతే ఉందో ఈ కుట్రలు మీకు చుట్టుకునే అవకాశం ఉంది వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం ఇండ అంటే మన ఇప్పుడు మనకి ఏదైతే మునుగోట్ల మనకు సర్టిఫికెట్లు పంచీరో వాళ్ళు ఇంతవరకు చేపట్టలేదు చేపడతారు కానీ సరే ఆ చేపట్టే లోపం ఇంకా ఏమైనా ఉన్నట్టయితే లోపాలు ఏమైనా ఉన్నట్టయితే సర్చేస్తుందండి నేను ఎమ్మెల్యే గారు కోరుతా అన్నమాట అరువులు ఎవరైతేవరో అరువులకే ఇవ్వాలని పర్సలు ఇస్తున్నాను సరే మీరు ఏదన్నా ఉంటే తర్వాత ఈ అరువులందరూ వెళ్ళిపోయిన తర్వాత ఉంటే అప్పుడు అయిపోయిన తర్వాత మీరు ఏమైనా ఉంటే వాళ్ళకు వేరే వాళ్ళకు అప్పుడు మీరు మీ పార్టీ ఉంటే సరే సరే వాళ్ళ అరువులు ఉంటే వాళ్ళకి వాళ్ళ తర్వాత కానీ ఈ పర్సలు మీకు అనర్లోకి ఇవ్వడం అనేది సమంజసం కాదని నేను ఎమ్మెల్యే కానీ కోరుతా ఉన్నాను వాళ్ళు సెకండ్ లిస్ట్ ఏమని సెకండ్ లిస్ట్ అనేది అంటే సార్ ఇప్పుడు అత్యంత పేదవాలు అసలు మొత్తం ఇల్లు ఇల్లు మొత్తాన్ని మొత్తం ఇల్లు లేకుండా ఉన్నారు అంటే దాదాపు ఒక తొంభై లాక్ పంతొమ్మిది వందల తొంభై లాక్ గవర్నమెంట్ అప్పుడు ఇంద్రం అయిన ఇవ్వడం జరిగింది అది కాంగ్రెస్ పార్టీలోనే అయితే ఇప్పుడు మొత్తం కూడా శిల్లావస్థలో ఉన్నాయి కొంతమందికి సీపులు లేని మొత్తం బెడ్లో ఉన్నాయంటే అల్లం ఉంటామంటే ఉండలేని పరిస్థితులు అయినప్పటికీ కూడా వాళ్ళే మొదలు పెట్టకుండా ఇల్లు పక్క భవనాలు పక్క ట్రాక్టర్లు పక్క ఎకరాల కొద్ది భూమి ఉన్నటువంటి వీళ్లకు పెట్టడం అనేది కరెక్ట్ సమంజసం కాదు దీంట్లో భాగంగా ఈ రాజకీయం అనేది కూడా మండల చుట్టూ మండల్లో ఒక ముగ్గురు మాత్రమే ఇంకా బీసీ నాయకుడు ఇంకా ఇంత కదిమ పార్టీలు అన్ని ఉండలు ఉన్నాయి అది ఏది కూడా ముందర పాటిస్తున్నాడు ఆ నాయకుడు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బాగా గుర్తు దిగుతుంది అనమాట అయినప్పటికీ కూడా ఏదో కూడా వాళ్ళ చుట్టే తిప్పుకుంటారు అది కరెక్ట్ కాదు సరే ఏది ఉన్నా కానీ మన ముందు ముందు రోజులు ఎటు ఉంటుంది అంటే ఇది ఎమ్మెల్యే గారికి కొంచెం మైనస్ ఛాన్స్ ఉంది కాబట్టి కాకుండా ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చే విధంగా ఉండాలంటే ఏం చేయాలంటే ఇట్లాంటి గ్రూప్ రాజకీయాలు లేకుండా వాళ్ళని మనసు వచ్చి వాళ్ళకు వాళ్ళ స్వర్థం ప్రయోజనాలకు కాకుండా మన ఎమ్మెల్యే గారికి అనుకూలంగా ఉండే విధంగా పనిచేయాలని నేను కోరుకుంటా ఉన్నాను అందులో భాగంగా ఎవరైతే ఈ పేదలు ఆ పేదలకు అందాలి ఏ పది ప్రతి పనులు వెళ్ళిన సరే ఇప్పుడు ఇవాళ రేషన్ కార్డు కానివ్వండి ఇవాళ ఆధార్ కార్డు కానివ్వండి ఈ ఇంద్రమ్మ ఇల్లు కానివ్వండి ఏ పథకం వచ్చినా దానికి అరువులు ఎవరైతే ఉంటారో ఆ అరువులకు మాత్రమే అందాలనేది నేను కోరుకుంటా ఉన్నా మరి ఇవాళ ఎమ్మెల్యే గారు ఉంటారు ఎమ్మెల్యే గారు ప్రతి గంట పదంగా చెప్తా ఉన్నారు నేను దాదాపు ఎమ్మెల్యే గారిని మూడు సార్లు వచ్చే క్యాంప్ ఆఫీస్లో ఎందుకంటే మామూలుగా క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేసిండు ఆ రోజు వచ్చినా మళ్ళీ రెండు రోజులు మా మునుగోడు క్లాస్ మొత్తం ఉన్నటువంటి ఆఫీసర్లు అందరు ఆమ్ ఆఫీసర్లు పెట్టి ఎవరైతే పేదోళ్ళలో ప్రతి పథకం కూడా పేదోళ్ళకు ఉండాలి పేదోళ్ళకే అందాలని ఆయన గంట బలంగా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు మీరు కలిసి మీతో నేను కూడా కలిసిన కలిస్తే అంటే చూడమని పిఏ గారికి చెప్పడం జరిగింది అయినా కానీ వాళ్ళు ఏమంటుంటే మీరు ఎల్వన్లో లిస్ట్ లేదు నీకు ఇప్పుడు రాదని చెప్తా ఉన్నాను అయితే మరి ఎల్వన్లో లిస్ట్ ఎట్లా ఏ రకంగా మీరు తీసేసిరు మరి చేసిన వాళ్ళని ఎట్లా ఏ రకంగా మీరు యాక్సెప్ట్ చేసిరు ఇప్పుడు వాళ్ళకు రేషన్ కార్డు లేదు ఆధార్ కార్డు లేదు ఊళ్ళో లేరు మరి వీళ్ళు లేరుగానే యాక్సెప్ట్ చేశారని నేను అడుగుతా ఉన్నాను నేను కాబట్టి ఇతర ఆధారాలు లేని జిల్లా ఎట్లయితే సరిపంచ్ దానికి దాని తక్షణమే మీరు ఆ అధికార సంబంధిత అధికారిని తోలి దాన్ని అడ్వర్టైజ్ చేసి లేనోళ్ళకు పెట్టవచ్చిందని నేను తోర్చా ఉన్నాను మరి మరి ఫైనల్గా మీరు వీళ్ళకు ఆ ఊళ్ళకు న్యాయం జరగకపోతే ఇంకా మీరు తదుపరి ఏమన్నా ధర్నా కార్యక్రమాలు చేస్తారా మీ మాకు ఏదైతే ఇప్పుడు ఈ పేదోళ్లకు వచ్చే వరకు కూడా మేము దీన్ని కొనసాగిస్తాము దీన్ని కొనసాగించడమే కాదు దాదాపు పెద్ద ఎత్తున కూడా ధర్మ కార్యక్రమం కూడా చేపడతామని మేము కోరుకుంటా ఉన్నాము